తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం ఎర్రకాలువ ముంపునకు గురైంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఎర్రకాలువ ఒక్కసారి ఉప్పొంగడంతో తాళ్లపాలెం గ్రామంలోని వరి చేలతో పాటుగా ఇళ్లు నీట మునిగాయి. ఎర్రకాలువ ఉగ్రరూపం దాల్చి పశ్చిమ గోదావరి జిల్లాలోని నందమూరి అక్విడెక్ట్ వద్దకు పోటెత్తడంతో అక్విడెక్ట్ వద్దకు భారీగా వరద నీరు చేరుతోంది. అక్విడెక్ట్కు సమీపంలో ఉన్న తాళ్లపాలెం పల్లపు ప్రాంతం కావడంతో వరద నీరు మొత్తం తాళ్లపాలెం గ్రామాన్ని చుట్టుముట్టింది. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టింది. వరద నీటిలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వరద ముంపులో ఉంటున్న పలువురిని ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ఇళ్లు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే ముంపుకు గురయ్యాక తమకు సహాయం చేయటం కాదు, తమ ప్రాంతాన్ని ఎర్రకాలువ ముంపు నుంచి రక్షించాలి అంటూ బాధితులు కోరుతున్నారు. ప్రతి ఏడాది వర్షాకాలంలో ఇలాంటి సమస్య ఉంటోందని, ఇప్పటి వరకు దీన్ని ఎవరూ పరిష్కరించలేదని ఆరోపించారు. ఇప్పటికైనా తమ మొర ఆలకించి సమస్యను పరిష్కరించాలన్నారు.
మాది తూర్పుగోదావరి జిల్లా తాళ్లపాలెం గ్రామం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలా ఎర్రకాలువ ముంపుకి మా గ్రామం అంతా కూడా ఇలా జలమయం అయిపోతుంది. మరి అందరూ మా గ్రామంలో అందరూ కూడా రైతాంగం ఎక్కువ. మరి అందరికీ గేదెలు మరి యొక్క గడ్డి లేక ఇబ్బందిగా ఉంటుంది. మాకు ఊళ్ళోకి రావడానికి కూడా రావడానికి బయటికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి అధికారులు అందరూ కూడా ఈ వరద వచ్చిన తర్వాత మాకు వచ్చి వరద నీటిలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ మరి ప్రతి సంవత్సరం ఇలా వరదకు గురి ముంపుకు గురి అవుతుంది కాబట్టి మరి ఎటువంటి వరద ఊళ్ళోకి రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మరి దీని గురించి ప్రభుత్వం పట్టించుకుని ఇలాగ ప్రతి సంవత్సరం ఇలా ఊరు ములక్కుండా ఏదైనా కార్యక్రమం చేపట్టవలసిందిగా అధికారుల్ని మనం కోరుకుంటున్నాం.
మేము తాళ్లపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఎనిమిది మాసాలు అయ్యేటప్పటికి మాకు దారుణ అతి దారుణంగా ఈ వరదకి మా తాళ్లపాలెం ప్రజలు భయభ్రాంతులతోటి గడపడం జరుగుతుంది. దాని మీద లోగడ ప్రభుత్వంలో తానేటి వనిత గారు ఇదే రోడ్లో ఇదే సెంటర్లో కూర్చుని నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పి వెళ్ళారు. అలాగే లోగడ ఎమ్మెల్యే గారు శ్రీనివాస నాయుడు గారు కూడా అనేకమైన మాటలు కళ్ళబుల్లి మాటలు చెప్పి ఇదే నిర్ణయంలో ఇదే స్టేజీ కాడ ఇదే తాళ్లపాలెం సచివాలయం దగ్గర మాట్లాడి పశువులకు కూడా మేత అడిగితే ఇవ్వలేని పరిస్థితిలో అతను దాట వేసుకుంటా వెళ్ళాడు. అందుచేత ఇవాళ మహాకూటమిలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిలో కందుల దుర్గేష్ గారిని శేషారావు గారి ద్వారాగా మాకు పశువులకు మేత కానీ మాకు అన్ని కూడా సమకూర్చమని, పూర్తిగా మాకు ఈ ఎర్రకాలువ బాధ నుంచి నివారణ చర్యలు చేపట్టమని మరీ మరీ అనుభవమైన శేషారావు గారి ద్వారాగా కందుల దుర్గేష్ గారికి తెలియపరచమని కూడా మేము మీడియా ద్వారాగా మిత్రుల ద్వారాగా మేము తెలియపరుస్తున్నాం.